హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Bangkok muchatlu. Friends, మన తెలుగు వారికి ఎంతో ఇష్టమైన పులిహోరని ఈరోజు ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. పులిహోర ఎన్ని రకాలుగా చేసినా ఆ టేస్టే వేరు. చాలా సింపుల్గా టేస్టీగా ఇక్కడ Bangkokలో దొరికే చింతపండుతోటి ఎలా చేసి చూపిస్తానో చూడండి. పులిహోర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చింతపండు చాలా పుల్లగా ఉంటుంది, తీయగా కూడా ఉంటుంది. కొంచెం వేస్తే చాలు, చాలా పులుపు వచ్చేస్తుంది. Bangkokలో దొరికే చింతపండుది పిక్కలు తీసేస్తారు, ఇలా పీచుతోనే ఉంటుంది. దీన్ని కొంచెం తీసుకుంటే చాలు, ఎంత రైస్ కలుస్తుందంటే అంత పుల్లగా ఉంటుంది. నేను చాలా కొంచెం వేస్తాను. పులిహోర కానీ పచ్చళ్ళు కానీ చేపల పులుసు కానీ ఏది పెట్టినా సరే ఈ చింతపండు వల్లనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని వేసుకుని ఇలాగ పులుసు తీసుకోవాలి. నానబెట్టాల్సిన అవసరం లేదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది. వెంటనే అప్పటికప్పుడు పులుసు అయినా తీసేసుకోవచ్చు. ఈ విధంగా పులుసు తీసుకోవాలి, చిక్కగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారా పులుసు ఎంత ఈజీగా వచ్చేసిందో. నానబెట్టాల్సిన అవసరం లేదు. తొందరగా కావాలంటే వేడి నీళ్ళు కూడా వేస్తే ఇలా అయిపోతుంది. ఏం అవసరం లేకుండా నేను ఇలా పులుసు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ కొంచెం పులుసుతోటి కేజీ రైస్ ఈజీగా పులిహోర చేసుకోవచ్చు. ఇప్పుడు పులిహోర కావాల్సినవన్నీ తీసుకోవాలి. శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కలిపి తీసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్లు అల్లం ఇలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి, పచ్చిమిర్చిని ఇలాగ చీలికలుగా కట్ చేసుకోవాలి. చింతపండు పులుసు, పల్లీలు ఇలా రైస్ని ఉడికించి పెట్టుకోవాలి. ఒక ప్యాన్లోని హీట్ అయిన తర్వాత ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పల్లీలను వేయించుకోవాలి. ముందుగా పల్లీలు వేయించుకున్న తర్వాత సపరేట్ చేసేసుకోవాలి, లేదంటే పులుసులోని బాగా ఉడికిపోతాయి. పులిహోర తినేటప్పుడు పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇలా చేసుకుంటే పులిహోర తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఈ విధంగా పల్లీలను పక్కకు తీసుకుని తర్వాత తాలింపు దినుసులన్నింటినీ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకుని ఇలాగ వేయించుకోవాలి. పులిహోరలో అల్లం వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. కొంతమంది అల్లం వేసుకోరు. నాకు పులిహోరలో అల్లం టేస్ట్ చాలా ఇష్టం. అల్లము పచ్చిమిర్చి ఇలా వేయించిన తర్వాత పులిహోరకు మంచి స్మెల్ అయితే ఉంటుంది. పులిహోరకి పచ్చిమిర్చి ఎన్ని వేసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. కరివేపాకును కూడా వేసుకుని వేయించుకోవాలి. నేను కొంచెం కొత్తిమీరని సన్నగా కట్ చేసి యాడ్ చేశాను. ఇవన్నీ వేయించుకున్న తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో మరిగిన తర్వాత ఈ చింతపండు దగ్గర పడుతుంది.
పులుసు ఇలా మరుగుతున్నప్పుడు పసుపు, సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. అంతేనండి, పులిహోరకి ఇంతకు మించి నేనైతే ఏమి యాడ్ చేయను. ఇలా చేయడం వల్ల పులిహోర చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. చల్లారిన తర్వాత, వేడిగా ఉన్నప్పుడు కన్నా చల్లారిన తర్వాత అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ లంచ్ బాక్సెస్ అవి కట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. వేడివేడిగా వండిన అన్నాన్ని ఇలాగ కలుపుకోవాలి. అప్పుడే రైస్ పొడి పొడిగా ఉంటుంది. ఈ విధంగా చింతపండు పులుసు దగ్గర పడితే ఇంకా రైస్ని యాడ్ చేసేసుకోవాలి. ఇలా ఉన్నప్పుడు కలుపుకుంటే రైస్కి బాగా పడుతుంది. ఇలా కొంచెం కొంచెం రైస్ యాడ్ చేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. చింతపండు పులుసు అంతా రైస్కి బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను కూడా యాడ్ చేసుకోవాలి. పులుసులో పల్లీలు ఉడికించుకుంటే ఉడికిపోతాయి. ఇలా వేసుకుంటే పులిహోర తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా కలుపుకున్న పులిహోర వెంటనే తింటే చాలా పుల్లగా ఉంటుంది. కొంచెం సేపు అయిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడే వేడిగా ఉన్నప్పుడే కలుపుతున్నప్పుడే యాడ్ చేసుకోవాలి. టేస్ట్ చూసుకుని బాగా పడుతుంది రైస్ కూడా. థాయ్ రైస్తో కూడా పులిహోర చాలా బాగుంటుంది. కాకపోతే ఇలాగ ఇండియా రైస్తో చేసినప్పుడు పొడి పొడిలాడుతూ ఉంటుంది పులిహోర. కానీ ఇక్కడ థాయ్ రైస్ చాలా ముద్ద ముద్దగా ఉంటుంది, స్టిక్కీ స్టిక్కీగా, ఇలా పొడి పొడిలాడుతూ ఉండదు. పులిహోర ఎప్పుడైనా సరే ఇండియన్ రైస్తోనే చేస్తుంటాను. ఎప్పుడైనా జర్నీస్కి కానీ లంచ్ బాక్సెస్కి కానీ ఇలా పులిహోర చేసుకుని పెట్టుకుంటే ఒక మంచి టేస్ట్ అయితే ఉంటుందని, ఒకటి రెండు ముద్దలు ఎక్కువే తింటారు, అంత టేస్టీగా ఉంటుంది.
ఇది ఫ్రెండ్స్, Bangkok లో దొరికే చింతపండుతోటి నేను పులిహోర మన ఆంధ్ర స్టైల్లో ఎలా చేశానో చూసారు కదా. చాలా సింపుల్గా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేయలేదు. స్పెషల్గా చేయాలంటే వేయించి పొడి చేసుకున్న ఆవాలు, మెంతుల పొడి కూడా యాడ్ చేసుకుంటే ఒక మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ పులిహోరకి నేను మొన్న చేసిన వెల్లుల్లిపాయ పచ్చడి అయితే చాలా మంచి కాంబినేషన్ అనే చెప్పాలి. ఇది ఫ్రెండ్స్, ఆంధ్ర స్పెషల్ పులిహోరని ఎలా చేశానో చూసారు కదా. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Bangkok muchatlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ కలుద్దాం.